M NEWS కి స్వాగతం. మహాపుణ్యక్షేత్రమైన పిఠాపురంలో ప్రయాణికుల కష్టాలు తీరనున్నాయి. ప్రముఖ ఆలయాల సందర్శన కోసం ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడకు వచ్చిపోయే భక్తులకు వారి ప్రయాణ వెతలు తీరనున్నాయి. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న Kakinada Visakhapatnam R T C non stop bus service కు స్థానిక ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో పిఠాపురంలో హాల్ట్ ఏర్పాటు చేశారు ఆర్టీసీ అధికారులు. ఇందులో భాగంగా పిఠాపురం పాదగయ క్షేత్రం బైపాస్ రోడ్డును గల పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం సమీపాన ఉదయం ఈ నాన్ స్టాప్ బస్ సర్వీస్ కు పిఠాపురం హాల్ట్ ను Kakinada R T C D M Manohar, Pithapuram Janasena party Pithapuram నాయకుల సమక్షంలో ప్రారంభించారు. ఇక్కడ నుంచి విశాఖకు వెళ్లే ప్రయాణికులకు టికెట్లు ఇచ్చారు. అలాగే ఇన్నాళ్లు సినిమా సెంటర్ నుంచే ప్రారంభమయ్యే పిఠాపురం సామర్లకోట బస్సు సర్వీసును ఇక్కడ నుంచి పిఠాపురం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి సర్వీసును పొడిగిస్తూ చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా జనసేన నేత సూరవరపు సురేష్ అందరికీ స్వీట్లు తినిపించారు. జనసేన పార్టీ నేత సూరవరపు సురేష్ మీడియాతో మాట్లాడుతూ భక్తులు పిఠాపురం ప్రజల తరపున పిఠాపురం ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Srinivasarao, R T C Kakinada depot C I Balakrishna, Kukkuteswara Swamy దేవస్థానం ఈవో భవానీ, జనసేన టీడీపీ నాయకులు మార్నేడి రంగబాబు, చల్లాలక్ష్మి, డాక్టర్ వరలక్ష్మి, బొజ్జా లోవరాజు, ఆగంటి ప్రభాకర్, పల్నాటి మధు, జోగా వెంకటరమణ, జనపరెడ్డి రాంబాబు, పిడుగు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మరి ఇక్కడ పిఠాపురం పాదగయ క్షేత్రం దగ్గర నాన్ స్టాప్ సర్వీసులకి అలాగే లాంగ్ వెళ్ళే బస్సులన్నింటికి కూడా ఇక్కడ స్టేజ్ ఇవ్వడం జరిగిందండి, బోర్డింగ్ స్టేజు. మరి ఇక్కడ ఆ టికెట్లని మరి ఆన్లైన్ ద్వారా కానీ, అలాగే టికెట్ కౌంటర్లో కానీ, ఏటీపీ టికెట్ కౌంటర్లో కానీ, అలాగే ఇక్కడ ఇక్కడ డైరెక్ట్గా వచ్చి బస్సు ఎక్కి సౌకర్యం, బస్సులో ఎక్కి బస్సులో కూడా టికెట్ తీసుకునే సౌకర్యం కల్పించారు. కాబట్టి ప్రజలందరూ మరి అది ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. నుంచి వచ్చేటప్పుడు కూడా హాల్ట్ పెడతాం. ఆధునీకరణ ఏంటంటే రిపేర్ మినిమం మైనర్ రిపేర్స్ ఏమన్నా ఉంటే రిపేర్స్, అట్లాగే బస్ స్టాండ్ పెయింటింగు, పరిశుభ్రత మీద దృష్టి పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నామండి. దానికి తగినంత బడ్జెట్ హెడ్ ఆఫీస్ ద్వారా తీసుకొని మనం ఈ అభివృద్ధి కార్యక్రమాలకి ఇంకా కొనసాగిస్తామని, ఇంకా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం.
ముఖ్యంగా మా పిఠాపురం జనసేన అధ్యక్షులు అయినటువంటి వారు, డిప్యూటీ సీఎం శాసనసభ్యులు అయినటువంటి వారు పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఆదేశాల మేరకు మా ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా గత వన్ మంత్ నుండి కూడా ఈ పిఠాపురంలో ప్రజల సౌకర్యం, భక్తుల సౌకర్యార్థం కూడా వాళ్ళ ఒక లెటర్లు అన్ని ఇచ్చి ఉన్నారు. అంటే ఏంటంటే ఇక్కడ మాకు ఈ బస్సులు లేవండి, నాన్ వైజాగ్ వెళ్దామంటే బస్సు లేదండి, అలాగే విలేజెస్లో బస్సులు లేవండి. అంటే వెంటనే మర్రెడ్డి శ్రీనివాస్ మేము మా డిఎం గారితో మాట్లాడిన వెంటనే ఆయన స్పందించి గత పదిహేను రోజుల నుంచి నలభై పల్లె వెలుగు పల్లె వెలుగులు అనే బస్సులు నలభై ఉన్నాయండి మీ పిఠాపురం నుంచి. అలాగే పిఠాపురం నుంచి సామర్లకోట వెళ్ళే బస్సులు పాత బస్ స్టాండ్ నుంచి నడుపుతున్నామండి. కానీ మా మేము కోరేది ఏంటంటే డిఎం గారిని ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి పిఠాపురం నుంచి సామర్లకోట వెళ్ళే బస్సులు కూడా అడిగి ఉన్నాయండి. ఆ ట్రాఫిక్ ఇబ్బందులు కొన్ని చెప్పారు. అయినా సరే ఆ ట్రాఫిక్ ఇబ్బందులు కూడా లోకల్ సీఏ గారితో మేము మాట్లాడి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉంటే ఆయన నిన్న రెండు బస్సులు కూడా అలాట్ చేశారు. అలాగే కాకినాడ నుంచి మన పిఠాపురం నుంచి వైజాగ్ ముఖ్యంగా వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నాం అంటే నాన్ స్టాపులు ఉన్నాయన్నారు. ఆ నాన్ స్టాపులు కూడా పిఠాపురం కాకినాడ టికెట్ తీసుకునే ప్రస్తుతానికి పిఠాపురం బోర్డింగ్ పెడతామండి. పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు మాకు ఇస్తామని అన్నారు. గత పదిహేను రోజులు తిరుగుతున్నాం. ఆయన స్పందించి, డిఎం గారు స్పందించి అన్ని విధాలుగా చూసుకుని ఆయన ఈవేళ బస్సులు అలర్ట్ చేశారు. ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మీ మీ పత్రికా వీళ్ళు కూడా, మీ మీడియా వారు కూడా కోరుకునేది ఏంటంటే ఈ యొక్క పిఠాపురంలో రాబోయే రోజుల్లో కూడా అనేక కార్యక్రమాలు మా పార్టీ చేస్తుంది, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది. అలాగే మా అధ్యక్షుల వారు మా పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు కూడా ప్రతిరోజు డెవలప్ అవుతుంది. మీ మీడియా ద్వారా కూడా అందరికీ పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ తెలియ తెలియపరుస్తూ ప్రతి ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా మీరు మాకు తెలియజేసిన మా పార్టీ ద్వారా మీ మీ ద్వారా కూడా మేము తెలియపరుచుకుని అందరికీ సౌకర్యాన్ని కల్పిస్తాం చూస్తున్నాం. అలాగే గత ఈ నాలుగు రోజులు కూడా మేము రాబోయే సీఏ గారిని, మన ఎన్హెచ్ పీడీ గారిని, అలాగే ఈఓ ఇండోమెంట్ సీఈఓ గారిని, కమిషనర్ని మీటింగ్ పెట్టి ఈ యొక్క బై బైపాస్లో బస్సులు ఆగకుండా సర్వీస్ రోడ్డు అడిగి ఉండే ఆ సర్వీస్ రోడ్డు కూడా త్వరలో ఇస్తున్నారు. వాళ్ళు ఈ నలుగురితో మీటింగ్ పెట్టమన్నారు. పెట్టి ఈ నాలుగు ప్రకారంగా మనకి రాబోయే రోజుల్లో పర్మనెంట్ సొల్యూషన్ ఇది. పిఠాపురం అదే కాకినాడ నుంచి వైజాగ్ నాన్ స్టాపులకి దీనికి సర్వీస్ రోడ్లు కూడా ఏర్పాటు చేస్తాం త్వరలో మీ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.